అంటే ఇదేదో బ్రాహ్మణ సంఘాలు నిరసన తెలియజేయటం అంటే రెండు క్యారెక్టర్ల మీద వాళ్ళు నిరసన తెలియజేస్తున్నట్టుగా విషయం విన్నాం. అదేంటంటే పిలక గిలక అని రెండు క్యారెక్టర్లు, ఒకటే బ్రహ్మానందం గారు పోషిస్తున్నాడు, రెండో క్యారెక్టరు ఆ ఇంకొక ఆర్టిస్ట్ ఉన్నాడు కదా, సప్తగిరి, సప్తగిరి చేస్తున్నాడు.
సప్తగిరి సప్తగిరి
కాబట్టి ఆ రెండు పాత్రల మీద ఒక గొడవ. అంటే ఆల్రెడీ గతంలో బ్రాహ్మణ సంఘాలకి మోహన్ బాబు గారికి మధ్య ఒక వివాదం నడిచింది. దాని కొనసాగింపు దేనికైనా రెడీ అనేటువంటి సినిమాలో బ్రాహ్మణ అంటే బ్రాహ్మణులని కించపరుస్తూ కొన్ని సన్నివేశాల రూపకల్పన జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా వాళ్ళు నేరుగా మోహన్ బాబు గారి ఇంటి దగ్గరే ధర్నా చేసేటువంటి ప్రయత్నం చేశారు ఫిలిం నగర్లో. చేస్తే వాళ్ళని చెదరగొట్టారు అక్కడ. అంటే ఆయన బౌన్సర్లు వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద దాడి చేసి చెదరగొట్టారు. ఆ సందర్భంలో కొంతమంది గాయాలైనాయి. దాంతో మరింత రాజుకుంది అది మంట రాజుకుని చాలా తీవ్ర స్థాయిలో వాళ్ళు నిరసన తెలియజేశారు. బహుశా ఇక్కడ ఆ అబ్జర్వేషన్ ఉండుండొచ్చు. అయితే ఈ సినిమా కథకి సంబంధించి గతంలో వచ్చినటువంటి భక్త కన్నప్ప సినిమా, బాపు గారు తీసినటువంటి సినిమా, దాంట్లో రావు గోపాలరావు గారు పోషించినటువంటి పాత్ర అది కూడా బ్రాహ్మణ బ్రాహ్మణుల్ని కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి తరహాలోనే నడుస్తుంది దాని నడక. అలాగే పాత కాళహస్తీశ్వర మహత్యంలో కూడా ముదిగొండ లింగమూర్తి గారు చేసినటువంటి క్యారెక్టర్ నడక కూడా బ్రాహ్మణుల్ని ఇబ్బంది పెట్టే పద్ధతిలోనే నడుస్తుంది. అదే క్యారెక్టర్ని మహాదేవ శాస్త్రి అనేటువంటి పేరుతో ఈయన చేస్తున్నాడు మోహన్ బాబు. చేస్తూ ఆ క్యారెక్టర్ని వాళ్ళు ఒకందుకు వాడుకున్నారు, ఎంటర్టైన్మెంట్ కోసం వాడుకున్నారు ఆ రోజుల్లో. ఏది ముదిగొండ లింగమూర్తి గారు చేసినప్పుడు, రావుగోపాలరావు చేసినప్పుడు కూడా వాడుకుని ఆ క్యారెక్టర్ ద్వారా కొంత ఎంటర్టైన్మెంట్ నడపచ్చు అనే ఉద్దేశంతో ఆ పాత్ర బ్రాహ్మణ సంఘాలను ఇబ్బంది పెడుతుంది, లేకపోతే బ్రాహ్మణుల మనోభావాల్ని గాయపరుస్తుంది అనే స్పృహ లేకుండానే నడిపారు. నిజానికి ఆ రోజున ఆ నిరసన కూడా ఏమీ రాలేదు. దానికి కారణం ఆ రోజున మేము యాక్టివ్గా లేము అని చెప్తారు ఇప్పుడు వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ మహాదేవ శాస్త్రి క్యారెక్టర్ అలా కాకుండా కొంచెం భిన్నంగా గౌరవప్రదంగా నేను నడిపిస్తున్నాను అని మోహన్ బాబు గారు చెప్పారు. ఆ మేరకు ఆయన ఆయనకి ఒక గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది బ్రాహ్మణ సంఘాల నుంచి. అయితే సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉండాలి అనే ఉద్దేశంతో బహుశా ఈ రెండు పాత్రలు కల్పించి ఉంటారు. ఇది మొత్తం ఫిక్షనే.
ఈ ఈ తిన్నడి కథ, తిన్నడు భక్తుడిగా మారేటువంటి ప్రయాణంలో జరిగే కథ ఎవరి పద్ధతుల్లో వాళ్ళు వండుకున్నారు. ముళ్ళపూడి వెంకటరమణ గారు ఆయన పద్ధతిలో ఆయన వండాడు. ఇప్పుడు Manchu Vishnu గారు ఇతర రచయితలు కలిసి వీళ్ళ పద్ధతిలో వీళ్ళు వండారు. ఈ కండిషన్లో ఈ రెండు పాత్రలని కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం వాడి ఉంటారు. అంటే అందులో రావు గోపాలరావు క్యారెక్టర్లో ఒక అంశాన్ని వీళ్ళకి వాడి ఉంటారు ఈ రెండు క్యారెక్టర్లకి. దాంతో అది ట్రైలర్లో చూసిన దగ్గర నుంచి వీళ్ళకి మోహన్ బాబు మీద ఆల్రెడీ ఒక గొడవ ఉంది. దేనికైనా రెడీ టైంలో ఆయనతో జరిగినటువంటి ఘర్షణలు, ఆ నేపథ్యంలో వాంటెడ్గా ఈయన బ్రాహ్మణ అంటే బ్రాహ్మణ కులం మీద దాడి చేసేటువంటి ప్రయత్నం ఏదో చేస్తున్నాడు అనే అనుమానం చొప్పున ఈ నిరసన కార్యక్రమాలు వీళ్ళు ముందే మొదలుపెట్టారు. ఇది ఒకటి ఏమిటి, అనేక సినిమాల్లో ఇలాంటి పాత్రలు ఉన్నాయి. మోహన్ బాబు గారి సినిమాలోనూ కన్నప్పలోనూ కాదు, అనేక సినిమాల్లో ఇలా బ్రాహ్మణ పాత్రల్ని అపహాస్యం చేయటం అనేది కనిపించింది. ఆయా సందర్భాలలో సర్దుబాటు ధోరణిలోనే వెళ్ళారు. ఈ ధోరణి ఇప్పుడు మోహన్ బాబు సినిమాలో కనిపించేసరికి ఇది హడావిడి చేస్తున్నారు. ఇలా వెకిలిగా బిహేవ్ చేసే వాళ్ళు, లేకపోతే ఇలాంటి అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు బ్రాహ్మణ మతంలో లేరు అని చెప్పలేరు కదా, ఉన్నారు. పూజలు, ఇతర క్రతువులు వీటిని అడ్డం పెట్టుకుని బయట అనేక ఇబ్బందికరమైనటువంటి వ్యవహారాలు నడుపుతున్నటువంటి బ్రాహ్మణ కులానికి చెందినటువంటి వారు వారు ఉన్నారు కదా. వారిని సింబల్గా తీసుకుని కొన్ని పాత్రల చిత్రీకరణ అలా నడుపుతున్నారు సినిమా వాళ్ళు. దాన్ని ఏదో అభ్యంతరకరం అన్నట్టుగా వీళ్ళు గొడవ చేయాల్సినటువంటి అవసరం ఏం లేదు. సమాజంలో దుర్మార్గము, మంచితనము ఇవన్నీ కులాల్లోనూ ఉంటుంది. ఇక్కడ అలా వాళ్ళకి కనిపించినటువంటి, మన కులంలో కనిపించినటువంటి కొన్ని దుర్మార్గాలని వాళ్ళు తెర మీద చూపించే ప్రయత్నం చేశారు. దాన్ని రెక్టిఫై చేసుకుందాం, అలాంటి లక్షణాలు ఏవైనా మనలో ఉంటే, మన జనాల్లో ఉంటే రెక్టిఫై చేసుకుందాం అనుకోవాలి తప్ప ఇలా బిహేవ్ చేయటం అనేది కరెక్ట్ కాదు. అంటే అసలు మీ పాత్ర పెడితే అది పూర్తిగా ఆ చాలా ఉన్నతంగా ఉండాలి అని కోరుకోవడమే తప్పు. అంటే మీ క్యారెక్టర్లు అన్నీ ఉన్నతంగా ఉంటాయని మీరు బ్రాండ్ చేసేసుకుంటే ఎలాగా? సమాజంలో మీ కులం నుంచి సఫర్ అయిన వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు కదా, వాళ్ళ వాయిస్ కూడా ఎక్కడో చోట వినిపించాలిగా. ఆ వినిపించే ప్రయత్నం సినిమా వాళ్ళు చేసినప్పుడు ఎందుకు మీరు గొడవ చేస్తారు? ఇతర కులాలకు సంబంధించిన ఔచిత్యాన్ని ఏదైనా దెబ్బ కొట్టినప్పుడు మీరు మాట్లాడారా వచ్చి? లేదు కదా.
దళిత పాత్రలను ఇష్టం వచ్చినట్టు చూపించిన సందర్భంలో మీ గొంతు లేవలేదే. అందుకని ఇది కేవలం సంకుచిత భావంతో చేస్తున్నటువంటి గొడవే. సినిమా అంటే సినిమాకు ఉపయోగపడితే పడుతుందేమో ఈ వివా ఈ వివాదం. అలాంటి సందర్భాల్లో ఇంకొక సందేహం వచ్చే ప్రమాదం ఉంది. మోహన్ బాబు గారు ఈ సినిమాకు ఒక బజ్ క్రియేట్ చేయడానికి బ్రాహ్మణ సంఘాలతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని గొడవ చేయిస్తున్నాడా అనే అనుమానం కూడా ప్రపంచానికి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. సో అందుకని బ్రాహ్మణ సంఘాలు చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు, ఈ గొడవలు ఇది పూర్తి అర్ధ అర్ధరహితం అనడానికి ఎటువంటి మొహమాటము పడాల్సినటువంటి అవసరం లేదు. నిజానికి చాలా సందర్భాలలో రంధ్రాన్వేషణ చేసి మనసుల్ని గాయపరిచేసుకుని రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు.